సమాన పనికి సమాన వేతనం అమలు చేసి ఇరవై ఆరు వేలు మున్సిపల్ వర్కర్లకు ఇవ్వాలని తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ టీయూసీఐ రాష్ట్ర నాయకులు మల్లేష్ డిమాండ్ చేశారు. సోమవారం నాడు తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ టీయూసీఐ రెండవ మహాసభ ఇచ్చిన పిలుపు మేరకు వేతనాల పెంపుదల, కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, ఎన్ఎంఆర్ కార్మికులను పర్మనెంట్ చేయాలని భీమ్గల్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గంగాధర్కు పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో టీయూసీఐ జిల్లా సహాయ కార్యదర్శి ఆర్ రమేష్, జిల్లా నాయకులు రాజేశ్వర్, సిపిఐఎంఎల్ మాస్లైన్ డివిజన్ నాయకులు దామోదర్, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భీమ్గల్ మున్సిపాలిటీ కమిషనర్ గారిని మా తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ టీయూసీఐ ఆధ్వర్యంలో మెమోరాండం ఇచ్చి సమస్యల విషయంలో చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఈ పని చేస్తున్నటువంటి అశుభ్రమైనటువంటి మోర్లు తీయడం కానీ, రోడ్లు ఊడ్చడం కానీ, ఇవన్నీ చేస్తున్నటువంటి పనుల మూలంగా అలా ఆరోగ్యాలు దెబ్బతినే అవకాశం ఉంది. అందుకని వాళ్ళకి సబ్బులు, నూనెలు, అదేవిధంగా రక్షణ పరికరాలు, చెప్పులు కానీ, బూట్లు కానీ, అదేవిధంగా వాళ్ళకు వేసుకునే డ్రెస్సులు కానీ మున్సిపాలిటీ నుండి సంవత్సరానికి రెండు డ్రెస్సులు ఇవ్వాలని చెప్పి, ఇవి ఎప్పటికప్పుడు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా నెలకొక్కసారి మెడికల్ క్యాంప్ అనేటటువంటిది నిర్వహించి వాళ్ళ ఆరోగ్యాన్ని చూసుకునే విధంగా చూడాలని, చెకప్ చేపియాలని చెప్పి కోరుతూ, అట్లాగే జనరల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యలు ప్రధానంగా ఈరోజు అలా కనీస వేతనం మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు అంటే ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్లకు పిఆర్సి వేతనాల ప్రకారం ఇప్పటికీ ఇస్తున్నప్పటికీ కూడా మూడు సంవత్సరాల నుండి నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. వాటికి అనుగుణంగా ఇలా జీతాల్ని పెంచివ్వాలని ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరు వేల రూపాయలు వాళ్ళ జీతాన్ని ఇవ్వాలని రెండు వేల పదహారులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం, పర్మనెంట్లతోని సమానంగా ఇలా వేతనాల్ని ఇవ్వాలని చెప్పి మేము ఈ ప్రధాన డిమాండ్ల మీద ఈరోజు ఇక్కడ మున్సిపాలిటీలో కమిషనర్ గారిని కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ కమిషనర్ గారు కూడా సానుకూలంగా స్పందించి సమస్యలని పరిస్ పరిష్కరించేందుకు ఆయన హామీ ఇవ్వడం జరిగింది.